ఆన్లైన్ బెట్టింగ్ కేసులో విచారణతో ఇమ్మడి రవి ఆట కట్టించారు. ఐబొమ్మ వెబ్సైట్ లో రెగ్యులర్ గా వన్ ఎక్స్ బెట్ లాంటి యాప్స్ ప్రకటనలు కనిపిస్తుంటాయి. ఐబొమ్మలో నెల నెలా సినిమాలు చూస్తున్నారు ముప్పై ఐదు నుంచి నలభై లక్షల మంది. సినిమా ప్రేక్షకుల్ని బెట్టింగ్ ఊబిలోకి దించేలాగా ఐబొమ్మ రవితో బెట్టింగ్ యాప్స్ నిర్వాహకులు డీల్స్ కుదుర్చుకున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ తో కోట్లకి కోట్లు సంపాదించాడు రవి. యాప్స్ నిర్వాహకులు అలాగే రవి మధ్య భారీ ఎత్తున లావాదేవీలు జరిగినట్టుగా గుర్తించారు. ఆ డబ్బును ఇంకా ఎక్కడెక్కడ దాచాడు అన్న దానిపై పోలీసులు ఫోకస్ చేశారు. మా ప్రతినిధి జ్యోతి మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. జ్యోతి, కొన్నేళ్లుగా పోలీసులకి సవాల్ విసురుతున్నాడు అండ్ రీసెంట్ గా కూడా దమ్ముంటే నన్ను పట్టుకొని చూద్దాం అంటూ సవాల్ చేశాడు రవి. అలాంటి రవిని పట్టుకోవడం అంత ఈజీగా జరిగిపోయిందా? పోలీసులకి అంత పక్కా ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది? ఈ మొత్తం ఎపిసోడ్ పై పోలీసులు ఏం చెప్తున్నారు?
ఎస్, ఇమ్మడి రవిని పట్టుకునేందుకు కూడా పోలీసులు అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. ఈ నేపథ్యంలో ఎప్పుడైతే ఇమ్మడి రవి పోలీసులకు ఒక సవాలు విసిరిన తర్వాత దాన్ని మరింత సీరియస్ గా తీసుకున్నారు. ఈ నేపథ్యంలో అతనికి సంబంధించినటువంటి కదలికలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో కూడా అబ్జర్వ్ చేసినటువంటి పోలీసులు ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఏదైతే రెయిన్బో విస్టాకు సంబంధించినటువంటి ఈ అపార్ట్మెంట్స్ లో ఉంటున్నారని చెప్పేసి సమాచారం అందుకున్నటువంటి సైబర్ క్రైమ్ పోలీసులు ఇక్కడికి రావడం జరిగింది. నిన్న వచ్చిన తర్వాత ఎన్ బ్లాక్ లో ఉన్నటువంటి వన్ నైన్ జీరో త్రీకి సంబంధించినటువంటి రూమ్ లో అతను నివసిస్తూ ఉన్నాడు. గత కొన్ని రోజుల నుంచి కూడా అతను ఇక్కడ ఒక్కడే ఉన్నట్టుగా కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో పక్కా సమాచారం అందుకున్నటువంటి సైబర్ క్రైమ్ పోలీసులు అతన్ని ఇక్కడికి వచ్చి పట్టుకోవడం జరిగింది. అతని ఉన్నటువంటి రూమ్ అంతా కూడా ఒక పైరసీ హబ్ గా మార్చుకున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఇతను ఏదైతే ఈ కొద్ది రోజుల క్రితం పోలీసులకి సవాలు విసిరిన తర్వాత దాదాపు రెండు నెలలు కావస్తుంది కాబట్టి అదంతా మర్చిపోయి ఉంటారని భావించినటువంటి ఇమ్మడి రవి హైదరాబాద్కి వచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే హైదరాబాద్కి రావడానికి గల కారణాలలో ఒక రకంగా ఇతను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్నాడు. అంతేకాకుండా ఒక సాఫ్ట్వేర్ కంపెనీని కూడా ఒక సీఈఓగా వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈఆర్ ఇన్ఫోటెక్ సంబంధించినటువంటి వెబ్ డిజైన్ సర్వీస్ ఇస్తామంటూ కూడా ఆ సాఫ్ట్వేర్ కంపెనీని పెట్టినటువంటి ఇమ్మడి రవి ఆ పనుల నేపథ్యంలో వచ్చి ఉంటాడా లేకపోతే కారణాలు ఏంటనేది కూడా తెలియాలి. కానీ మొత్తానికి మాత్రం ఈ విషయాన్ని మర్చిపోయి ఉంటారని భావించినటువంటి ఇమ్మడి రవి మాత్రం ఆ ఎట్టకేలకు పోలీసులకు చిక్కాడని చెప్పుకోవచ్చు. మనం చూస్తున్నటువంటి ఈ రెయిన్బో విస్టాకు సంబంధించినటువంటి ఎన్ బ్లాక్ లో అతను కొన్ని నెలల నుంచి కూడా అతను ఇక్కడ నివసిస్తూ ఉన్నాడు, ఒక్కడే ఉంటున్నాడు అనేది కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అతను ఐపీ అడ్రస్లు మార్చుకొని ఏదైతే నెదర్లాండ్స్ కావచ్చు, అంతేకాకుండా కరీబియన్ దీవుల్లో కూడా అతను అక్కడ నివసిస్తూ ఉన్నాడు. ప్రధానంగా అతని రూమ్ నుంచి కొన్ని వందల హార్డ్ డిస్క్లతో పాటు సెల్ ఫోన్లు, కంప్యూటర్లు సైతం కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. పైరసీకి సంబంధించినట్టు విషయంలో కూడా అంటే ఆల్రెడీ అయినా ముంబైలో ఎంబీఏ పూర్తి చేసుకున్నటువంటి వ్యక్తి టెక్నాలజీకి పరంగా కూడా లేకపోతే ఇటువంటి సినిమాలకు సంబంధించి హ్యాక్ చేసే విషయంలో ఒక రకంగా దిట్ట అని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క సినిమాలను ఓటీటీలో వచ్చినటువంటి క్వాలిటీతో సంబంధించినటువంటి సినిమాలన్నింటినీ కూడా ఇతను ఏదైతే ఐబొమ్మ కావచ్చు, ఐవిన్, బప్పం లాంటి వాటిలలో కూడా ఈ సినిమాలను పెడుతూ ఉన్నాడు. ఈ క్రమంలో దాదాపు ముప్పై ఏడు లక్షల మందికి పైగా కూడా ఈ సినిమాలకు సంబంధించి విజిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎప్పుడైతే ఈ బప్పం లాంటివి ఓపెన్ చేసిన తర్వాత అందులో బెట్టింగ్ యాప్స్ కి సంబంధించినటువంటి కొన్ని ప్రకటనలు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆ ప్రకటనలు ఆకర్షితులైనటువంటి యువకులు కూడా పెద్ద మొత్తంలో డబ్బులు పోగొట్టుకుని ఆ బెట్టింగ్ కి సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించి చాలా అంటే చనిపోవడం కానీ లేకపోతే పెద్ద మొత్తంలో డబ్బులు పోగొట్టుకుంటాం లాంటి ఘటనలు కూడా మనం తరచూ వింటూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో అటు బెట్టింగ్ సంబంధించినటువంటి యాప్స్ నిర్వాహకులు కావచ్చు, అంతేకాకుండా ఇమ్మడికి రవికి ఈ ఇద్దరు మొత్తంలో కూడా పెద్ద మొత్తంలో లావాదేవీలు జరిగినట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా వన్ ఎక్స్ బెట్ అనేది ఏదైతే ఒక ప్రకటనకి సంబంధించినటువంటి లింక్ను పట్టుకున్నటువంటి పోలీసులు దాన్ని కూపీలాగా ఐబొమ్మకు సంబంధించినటువంటి లింక్ బయటపడినటువంటి పరిస్థితిగా కూడా చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికి మాత్రం ఇమ్మడి రవి చంచల్గూడ జైల్లో ప్రస్తుతం ఆయన ఉన్నారు. ఎప్పుడైతే ఆ నిన్న మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచిన తర్వాత పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. అంతేకాకుండా అతన్ని కస్టడీ కొరత కూడా అనేక అంశాలు కూడా ఈ వ్యవహారాంతానికి సంబంధించినటువంటి ఆ వ్యవహారం అంతా కూడా బయటపడేటటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి అతను దాదాపు వారం రోజుల పాటు ఒకవైపు సైబర్ క్రైమ్ పోలీసులు కస్టడీ కూడా కోరినట్టుగా తెలుస్తుంది.
Right
ఏదేమైనప్పటికీ కూడా ఈ పైరసీకి సంబంధించి కింగ్ పిన్ గా ఉన్నటువంటి ఇమ్మడి రవికి సంబంధించి అతన్ని విచారించిన తర్వాత బయటపడినటువంటి అంశాలు ఇవైతే అతన్ని కస్టడీకి తీసుకుంటే మాత్రం అనేక అంశాలు కూడా వెలుగులోకి వచ్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి.
right Jyothi.